ఇటీవల జరిగిన పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన చిన్నమైల్ అంజిరెడ్డి, మల్కా కొమరయ్యలను జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్స్ లో అధ్యక్షులు కర్రా సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ మా గెలుపుకు సహకరించిన ప్రతి బీజేపీ కార్యకర్తకు కృతజ్ఞతలు తెలుపుతూ వారికి అండగా నిలుస్తామని భరోసానిచ్చారు. తమకు వచ్చే జీతాన్ని సైతం రాష్ట్రంలోని ప్రభుత్వం పాఠశాలల అభివృద్ధికి పాటుపడేలా ఉపయోగిస్తామని అన్నారు. బీజేపీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మనస్పర్ధలకు తావివ్వకుండా కలిసికట్టుగా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి పనిచేస్తే రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మన రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉందని సూచించారు.
ఒక 1 మినిట్ సైలెంట్ ఉండాలి. కాబట్టి ఇప్పుడు పార్టీ మనము ఇప్పుడు రామకృష్ణ రెడ్డి గారు చెప్పినటువంటి పొజిషన్ ఒకటి మనం చాలా ముందంజలో ఉన్నాము. మనందరం కలిసి కోఆపరేషన్, కోఆర్డినేషన్, ఎఫెక్టివ్ వర్క్ చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో గ్రామ పంచాయతీ కానీ, జిల్లా పరిషత్ కానీ, మండలి కానీ, నెక్స్ట్ వచ్చే జనరల్ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ తెలంగాణలో గెలవబోతుంది. కాబట్టి దానిని మీరందరూ మేమందరము కలిసి పనిచేయాలి. కోఆర్డినేటెడ్ ఎఫెక్ట్తో పనిచేస్తే ఇప్పుడు మొన్న మేము ఎట్లయితే ఇద్దరము మీరు గెలిపించారో అదేవిధంగా ప్రతి ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరూ పోటీ చేసి గెలవడానికి ప్రయత్నం సిన్సియర్గా ట్రై చేసి చాలామంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు. బట్ అయినా కానీ మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇండియాలో ఇప్పుడు ఒక మూడు స్టేట్లనే కాంగ్రెస్ ఉంది, కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్. ఈ మూడిట్లో కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో బీజేపీ గెలవబోతుంది. మొన్న తమిళనాడులో కూడా మొన్న బీజేపీ అన్నాడీఎంకే పొత్తు అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ అక్కడ కూడా మన బీజేపీ పార్టీ వస్తుంది. అయితే రీసెంట్గా మహారాష్ట్రలో కానీ, హర్యానాలో కానీ, ఢిల్లీలో కానీ ఏ విధంగా బీజేపీ గెలుస్తుందో మన బ్యాలెన్స్ అన్ని స్టేట్లలో కూడా బీజేపీ గెలవబోతుంది. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా పనిచేసి డిఫరెన్సెస్ ఉన్నా కానీ మనం స్పోర్ట్స్ మెన్ అయితే ఎట్లయితే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో గేమ్ ఆడతారో అలా 50% ఓడిపోతారు, 50% గెలుస్తారు. ఏ గేమ్ అయినా కానీ 50% ఛాన్సెస్ గెలవడం ఓడడం. అదేవిధంగా మనం ఇంటర్నల్గా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో గెలిచి పోటీ చేసి గెలవాలని కోరుకుంటూ మేమిద్దరం కూడా ఎప్పటికీ మా సమయం మీకు ఇస్తాము. ఏ ప్రాబ్లం ఉన్నా మన లోకల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ వీళ్ళందరూ పెద్దలు ఉన్నారు. ఇక్కడ కాకపోతే మీటింగ్స్ ఏదున్నా అర్జెంట్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము కూడా వస్తాము. మేము ఢిల్లీ లెవెల్లో కూడా సెక్రటేరియట్ ఏ విషయం ఉన్నా కానీ మేము సిన్సియర్గా మీతో కూడా ప్రయత్నం చేస్తాము. కాబట్టి మీరందరూ ఓట్లేసి 24 గంటలు కష్టపడి పనిచేసి గెలిపించినందుకు, అందులో మన పెద్దపల్లి, మంచిర్యాలలో, ఆదిలాబాద్ ఈ ఏరియాలో నాకు ఆల్మోస్ట్ 98% ఓట్లు వేసారు మీరు. అందులో టీచర్లు అందరూ, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా 42 కాన్స్టిట్యున్సీలో మన ఇద్దరిని గెలిపించారు. కాబట్టి ఇప్పుడు మనందరం కలిసి ఈ మిగతా ప్రజలందరికీ బీజేపీ గురించి తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా మన వైపు తిప్పుకుంటే మనకు ఓటమి అనేది.
మహిళా బిల్ అయినా, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అయినా, వక్ఫ్ బిల్ అయినా, తర్వాత కామన్ సివిల్ కోడ్ అయినా, ఇవన్నీ తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జిఎస్టీ కూడా తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ ఏదైనా ప్రజల మేలు కోరుకోవడానికి భారతీయ జనతా పార్టీ ముందు పోతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ చూసి భయపడేది ఏంటంటే, మొన్న ఇదే ముఖ్యమంత్రి గారు నేను కాలు పెట్టనియను అని ఏడే సబర్మతి ఆశ్రమం పోయి ఏం చెప్పిందంటే, అక్కడ సబర్మతి ఆశ్రమం పోయి ఆయన కూర్చొని సబర్మతిని రివర్ ఫ్రంట్ ఏ విధంగా డెవలప్ చేసిందో ఆ కళ్ళు చెదిరి రాహుల్ గాంధీ గారు మెప్పు పొందడానికి ఏదేదో మాట్లాడిన ఆయన. ఆ మాట్లాడిన దాన్ని బట్టి ఆలోచిస్తే, అరే కళ్ళు ఆనే చూస్తా ఉన్నావు, రివర్ ఫ్రంట్ ఏ విధంగా డెవలప్ అయింది, గతంలో ఏ విధంగా ఉంది, ఇదే మన ప్రధానమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్ చేసిండో ఆ డెవలప్మెంట్ ఈ రోజు కొబ్బరి నీళ్ళలాగా ఉంది. చూసే మాట్లాడుతూ ఉన్నాడు. 8 ఎంపీ సీట్లు గెలిచినాం, ఈ రోజు మనం సిట్టింగ్ సీట్ కూడా ఎమ్మెల్సీ గెలిచినాం, నాతో పాటు టీచర్స్ ఎమ్మెల్సీ గెలిచినాం. ఎమ్మెల్సీ సీట్ మీద హైదరాబాద్ నిలబెట్టడానికి ధైర్యం లేకుండా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలియజేసుకో. ఈరోజు భారత బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక సీటు ఎమ్మెల్సీ సీట్ నిలబడాలంటే ఇద్దరు భయపడతా ఉన్నారు. అంటే మనం నిలబెట్టాం ఈరోజు ఎమ్మెల్సీకి ఎంఐఎంకు పొత్తుగా వీళ్ళు ఇద్దరు పార్టీలు పొత్తుగా ఉన్నారని డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళిద్దరూ ఇక్కడ కొట్లాడతారు, ఆడ ఏంది తమిళనాడు పోయి ఇద్దరు ఒకటే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు మీద మాట్లాడుతూ ఉంటారు. నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు, అది యూనివర్సిటీ భూములే 1973లో 2400 ఎకరాలు ఇచ్చిన తర్వాత 400 ఎకరాలు ఏదైతే ఉందో, గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం 400 100 ఎకరాలకు
100 కోట్లకు పర్ ఎకర్ లెక్క ఏ విధంగా నియమ పోలీసులు అమ్మి డబ్బులు సంపాదించిందో, 400 ఎకరాలు అమ్మి 40,000 కోట్లు సంపాదించాలని ప్లాన్ చేసిరో, దాన్ని అడ్డుకున్న party only Bharatiya Janata party. ఈ రోజు సుప్రీంకోర్టు ఏ కోర్టుకి ఆయన వేసిరో, మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ 400 ఎకరాలు ఆ యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ సర్పంచులు ఏదైతే పనిచేసిరో వాళ్ళ పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది, ఈ ప్రభుత్వం పెండింగ్ పెట్టింది, 650 కోట్లు అమౌంట్ రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని బట్టి ఆలోచించుకొని వీళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలంటే చాలా భయపడతా ఉన్నారు. రాబోయే రోజుల్లో మనమే గెలుస్తాం, మనమే గెలుచుకుంటాం. దీన్ని బట్టి ఒకటే యూనిట్గా ఉండి కార్యకర్తలుగా ఇప్పటిదాకా గోపాల్ సీనన్న చెప్పిండు, ఏమని చెప్పిండు, ఒక ధైర్యంగా ఉండి మీ ఎంబడి మేము ఉంటాం, ఆ అన్న ఇచ్చిన కమిట్మెంట్ మీ ఎంబడి మేము ఉంటాం. అన్న
అన్న పెద్దపల్లి వాస్తవుడు, అన్న ఈయనే ఉంటాడు, నేను కూడా వచ్చిపోతా ఉంటాను.